రాష్ట్రంలో ఈరోజు కల్వకుంట్ల కవిత అరెస్టు తోటి మొత్తం తెలంగాణలో ప్రజలకు అర్థమైపోయింది. అటు కేంద్ర ప్రభుత్వము, ఇటు రాష్ట్ర ప్రభుత్వము గత 10 సంవత్సరాల్లో BRS పార్టీ నాయకులు, వాళ్ళ ముఖ్యమంత్రి గారు, వాళ్ళ మంత్రులు, వాళ్ళ ఎమ్మెల్యేలు అప్పుడు చేసిన అరాచకం కానీ దోపిడీకి ఖచ్చితంగా చట్టబద్ధంగా శిక్ష పడుతుంది. కేసీఆర్ కుటుంబ సభ్యులతో సహా అవినీతి చేసిన వాళ్ళు జైలుకి వెళ్ళడం ఖాయమని చెప్పి అర్థమైపోయింది. భవిష్యత్తులో తెలంగాణ గడ్డ మీద BRS అనే పార్టీ ఉండదు అని చెప్పి కూడా అందరికీ అర్థమైపోయింది. అందుకే అక్కడ హైదరాబాద్లో కేసీఆర్తో పాటు ఒక డజన్ మంది, ఇక్కడ కూడా మాజీ మంత్రి గారు వారితో పాటు ఒక డజన్ మంది తప్ప ఎవ్వరూ కూడా BRS పార్టీలో ఉండడానికి ఇష్టపడటం లేదు. చాలా గ్రామాల్లో మేమే కొంతమందిని మాకు ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఆపుతున్నాం. ప్రతి ఒక్కరూ రావడానికి సిద్ధమవుతా ఉన్నారు కాంగ్రెస్ పార్టీలోకి. ఎందుకు అంటే ఇచ్చిన మాట ప్రకారం మేము 6 గ్యారంటీలను అమలు చేస్తూ ఉన్నాం. మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు నచ్చిన పనులను చేస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రాన్ని గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. వీళ్ళు చేసిన BRS నాయకులు ముఖ్యమంత్రితో సహా కుటుంబ సభ్యులతో సహా చేసిన దోపిడీని, విధ్వంసాన్ని, చిక్కుముళ్లను ఒక్కొక్కటి విప్పుకుంటూ మళ్ళీ పరిపాలనను గాడిలో పెట్టే ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం. అలాగే నియోజకవర్గ స్థాయిలో, గ్రామ స్థాయిలో కక్షపూరితంగా వ్యవహరించకుండా గతంలో BRS పార్టీ వాళ్ళు చేసిన తప్పులను చేయకుండా
पीछे आवाज मत करो, पीछे आवाज।
రాజకీయ అవతలి పార్టీ రాజకీయ నాయకులను ప్రత్యర్థులుగా, శత్రువులుగా కాదు, మనుషులుగా వ్యతిరేకత ఏ రోజు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చూపించలే. ఎవరికి నచ్చిన సిద్ధాంతం, ఎవరికి నచ్చిన పార్టీలో వాళ్ళు ఉంటారు, వాళ్లకు నచ్చిన వ్యాపారాలు చేసుకుంటారు. ఎవరిని ఇబ్బంది పెట్టే ప్రశ్నే లేదు, బలవంత పెట్టే ప్రశ్నే లేదు, కండువాలను మార్చుకోలేకుంటే కేసులు పెడతామనే ప్రశ్నే లేదు.
చట్టబద్ధంగా న్యాయబద్ధంగా ఎవరు ఏ వ్యాపారాలైనా చేసుకోవచ్చు అన్న నియమానికి కట్టుబడి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కానీ అందరూ కూడా వ్యవహరిస్తూ ఉన్నారు.